స్థానిక రోమన్ క్యాథలిక్ యాంతోనీ వారి చర్చ్ గ్రామంలో కోతకాయల పండుగ వేడుకను రెవరెండ్ ఫాదర్ ఆరోగ్య జోజిబాబు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ధర్మసాగర్ పునీత యాంతోనీ వారి దేవాలయం రెవరెండ్ ఫాదర్ ఆరోగ్య జోజిబాబు మాట్లాడుతూ కేథలిక్ చర్చిలో కోతకాయల పండుగను ఘనంగా నిర్వహించుకోవడం జరిగిందని పేర్కొన్నారు. క్రైస్తవ దైవ భక్తులందరూ దేవాలయ మందిరంలో ఉండి నూతనంగా వచ్చినటువంటి పంటను ధనధాన్యములతో దేవునికి సమర్పించాలని దేవాలయ మందిరంలోకి ఆహ్వానించి వారు తృప్తిగా నూతన వస్త్రము ధరించి వారి కుటుంబాలతో బంధుమిత్రులందరి పిలిపించుకొని ఘనంగా ప్రతి కుటుంబంలో వెలుగును నింపిన దేవునికై మీరు తీసుకొచ్చినటువంటి ధనధాన్యాలను సమర్పించి వారి కుటుంబాలలో వెలిగిన అద్భుతాలను తలుచుకుంటూ భగవంతుడిని వేడుకుంటూ భగవంతుడు ఇచ్చిన ఆ సంపదను తిరిగి కానుకల ద్వారా సమర్పించి వారి కుటుంబాల్లో సుఖ సంతోషాలు ఉన్నటువంటి విషయాన్ని వ్యక్తపరిచి దేవునికి భక్తిపరంగా తమ కానుకలను అర్పించాలని, ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి ప్రేమను ఇతర కుటుంబాల మీద చూపెట్టి ప్రవర్తించి నడవాలని, క్రైస్తవుల జీవితం ఉత్తమమైనదని తెలియపరుస్తూ ఉండాలని అన్నారు.
కూడా ఒక కుటుంబంలా కలిసి వచ్చి జరుపుకునే ఈ కోతకాయ పండుగలో బిడ్డలు నీ దీవెనలు పొందుకున్నందుకు గాను, గత సంవత్సరం అంతా కూడా నీ ఆశీర్వాదములు పొందుకున్నందుకు గాను, నీ దీవెనలు ఆశీర్వాద అనుగ్రహాలు పొందుకున్నటువంటి ప్రతి ఒక్కరూ, ప్రతి కుటుంబం కూడా తిరిగి నీ ఆలయానికి, సంఘానికి, దేవునికి కానుకగా సమర్పించబోయేటటువంటి వారి కానుకలను చూడండి. నిన్ను నమ్మి వచ్చారు, కానుకలు తీసుకుని వచ్చారు, అర్పణలు తీసుకుని వచ్చారు. తండ్రి, ప్రేమతో వారు సమర్పించబోయేటటువంటి ఆ ప్రేమ కానుకను స్వీకరించయ్యా యేసయ్యా. ఆ దేవుడు కానుకలు స్వీకరించిన విధముగా స్వీకరించండి, ఆ దేవుడు అంగీకరించిన విధముగా మీరు అంగీకరించండి అయ్యా. ప్రేమతో శ్రేష్టమైనటువంటి కానుకను మంచి మనసుతో బిడ్డలు సమర్పిస్తూ ఉండగా, లేనితనములో నుండి కూడా, పేదరికములో నుండి కూడా, కష్టకాలంలో నుంచి కూడా, గడ్డు కాలంలో నుండి కూడా ఎంతో కొంత వారు ఇవ్వగలిగినంత తీసుకుని వచ్చి ప్రేమతో ఇస్తూ ఉండగా తండ్రి, ప్రతి ఒక్కరు సమర్పించే కానుకలు, ప్రతి కుటుంబం సమర్పించే కానుకలను స్వీకరించండి, వారిని అంగీకరించండి. వారి కానుకలు అర్పణలు స్వీకరిస్తూ ఈ రోజున ఇక్కడికి వచ్చి ప్రార్థనలో పాల్గొంటూ నీ యొక్క కోతకాల పండుగలో, కృతజ్ఞతార్పణ పండుగలో పాల్గొంటున్న ప్రతి బిడ్డను, ప్రతి కుటుంబాన్ని, మా క్రైస్తవ సంఘాన్ని అందరినీ కూడా దీవించి, ఆశీర్వదించి, నీ కృపానుగ్రహాలతో నింపుతూ ఈ పండుగ వాతావరణంలో బిడ్డలు జరుపుకునే సంబరాలు ఆకాశాన్ని అంటుతూ పరలోకపు సంబరముగా మారే విధముగా ఇక్కడ ఉన్నటువంటి వారందరినీ నీ కృప, దీవెన, అనుగ్రహాలు, ఆశీస్సులతో నింపమని, పరిశుద్ధాత్మ శక్తితో అభిషేకిస్తూ, నీ ఆత్మీయ వరములను కుమ్మరిస్తూ, ప్రతి బిడ్డను, ప్రతి కుటుంబాన్ని, మా సంఘాన్ని అందరినీ కూడా తిరిగి నీ దీవెనలతో, నీ అనుగ్రహాలతో, నీ ఆశీర్వాదాలతో పంపమని నజరేయుడైన యేసు ప్రభుని పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.